mamidi Thandra మామిడి తాండ్రని తయారు చేసాము. ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంది, తీయగా నోట్లో వేసుకుంటేనే కరిగిపోయే విధంగా. ఎప్పుడు మనం బయట కొనుక్కొని తింటాం కదా, ఇప్పుడు ఈసారి మనం ఇంట్లోనే తయారు చేద్దాం. ఇలా లేయర్ లేయర్గా ఒకటే సింగిల్ లేయర్గా వస్తుంది. టేస్ట్ అయితే బయట దొరికే దానికన్నా ఇంకా చాలా బాగుంది. ఇప్పుడు తయారు చేసే ప్రాసెస్ని చూద్దాం. పిల్లలు మామిడి తాండ్ర అంటే చాలా ఇష్టంగా తింటారు కదా. ఇప్పుడు నేను జ్యూస్ మామిడి పండ్లను తీసుకున్నాను. వాటన్నిటిని వాటర్లో వేసి కడిగాను. ఒక వన్ అవర్ వాటర్లోనే వేసి నానబెట్టాలి. అప్పుడు వేడితనము అనేది పోతుంది, ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు వాటిని మెదిపి పెట్టుకుంటున్నాను పండ్లని. అన్ని పండ్లని ఇలా మెదిపి పెట్టుకోవాలి. వాటర్ అంతా పోయాక ఇలా పీసుని తీసుకొని తొడకల్ని ఒక ప్లేట్లో వేసుకున్నాను. పీసుని అందులో వేసాను. ఇలానే అన్ని పండ్లకి చేసుకోవాలి. కోసే మామిడి పళ్ళతో అయినా చేయొచ్చు మామిడి తాండ్ర, కానీ నేను జ్యూస్ పండ్లతో చేస్తున్నాను. ఇప్పుడు ఈ పీసులన్నీ ఇందులో వేసుకున్నాం కదా, వాటికి ఉన్న జ్యూస్ని మొత్తం ఇందులోకి తీస్తున్నాను. ఇలా అన్నిటిని తీసేసి ఈ పీసులని పక్కకు పెట్టుకోవాలి, ఇంకో ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా అన్ని పీసులకున్న జ్యూస్ని తీసేసేయాలి. ఇప్పుడు ఎంత తయారైంది. ఈ ఆ పీసులను కూడా కడుక్కొని నీళ్ళు అందులో పోసుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూస్ని మొత్తం తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్నాక పక్కకు పెట్టుకోవాలి. ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని వేడైన తర్వాత అందులో ఈ జ్యూస్ పోసి మరిగించుకోవాలి. సన్నని మంట పైన మీడియం ఫ్లేమ్లో, సన్నని మంట అయినా పర్వాలేదు, మీడియం ఫ్లేమ్లో అయినా పర్వాలేదు, మరిగించుకోవాలి. కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, ఉడకనివ్వాలి. మంచిగా ఉడుకుతూనే అప్పుడు మన మామిడి తాండ్ర చాలా బాగా వస్తుంది. బెల్లం వేస్తున్నాను నేను. కావాలంటే బెల్లం ఇష్టం లేని వాళ్ళు చక్కెర అయినా వేసుకోవచ్చు. మనకు చక్కెరతో తయారు చేసిన మామిడి తాండ్ర బయట మార్కెట్లో దొరుకుతుంది, కానీ బెల్లంది దొరకదు కదా, అందుకోసమే నేను బెల్లంతో తయారు చేస్తున్నా. బెల్లం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఎలా ఉడుకుతుందో చూడండి. అలా ఉడికితేనే మన చిక్కబడి మన మామిడి తాండ్ర బాగా వస్తుంది. కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వాటికైనా ఉడికించుకోవాలి. కోసే బేనిషాలు అయితే తక్కువ ఉడికించుకున్నా సరిపోతుంది. అందులో జ్యూస్ కంటెంట్ తక్కువగా ఉండి వా వాటర్ కంటెంట్ తక్కువగా ఉంటుంది కదా, తొందరగా ఉడికిపోతుంది. ఇందులో రసాలలో జ్యూస్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, ఎక్కువసేపు ఉడికించాల్సి వస్తుంది. ఒక ముక్క నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి.
నిమ్మకాయ రసం ఇష్టం లేని వాళ్ళు వెనిగర్ అయినా వేసుకోవచ్చు. న్యాచురల్గా ఉండాలనేసి నిమ్మకాయ రసమే పిండుతున్నాను. బయట అమ్మే వాళ్ళు కొన్ని ఎసెన్షియల్స్ కూడా వాడతారు, మనం అవసరం లేదు. వన్ ఇయర్ వరకు నిల్వ ఉండడానికి, లేయర్ లేయర్గా రావడానికి. మనం చేసుకునే మామిడి సింగిల్ లేయరే వచ్చింది కదా, అందుకే అవసరం లేదు. ఒక నిమ్మకాయ మొత్తం పడుతుంది. మనం కేజీ కన్నా ఎక్కువ పళ్ళనే తీసుకున్నాము. బాగా మామిడి పళ్ళు దొరికినప్పుడు, తక్కువ రేట్లో దొరికినప్పుడు తర్వాత కూడా తినడానికి ఇలా మామిడి తాండ్ర చేసి పెట్టుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. బయట చాక్లెట్స్, స్వీట్స్ కొనిచ్చే బదులు ఇలా చా ఇవి వీటిని నిల్వ స్టోరేజ్ చేసి పెట్టుకుంటే మంచిది. ఇప్పుడు మొత్తం ఉడికిన తర్వాత చల్లారనియాలి. చల్లారనిచ్చిన తర్వాత మొత్తం చల్లగైన తర్వాత ప్లేట్కి నెయ్యి రాసుకుంటున్నాము. ఆ ప్లేట్కి మొత్తం నెయ్యి రెండు ప్లేట్లకి రాసేసాము. ఇప్పుడు మామిడి పండ్ల రసం ఉడికించాం కదా, చల్లగైంది, అది వేస్తున్నాను. ఒక ప్లేట్లో అయిపోయింది, ఇంకో ప్లేట్లో వేద్దాము. అసలు మామిడి ఈ రసం ఉడికిన రసం కూడా ఎంత బాగా స్మెల్ వస్తుందో. ఇది మంచి ఎండలో టూ డేస్ పెట్టుకుంటే బాగా ఎండుతుంది. కొంచెం నేను లేయర్ లావుగానే వేసాను, పల్చగా వేస్తే తొందరగా ఎండిపోతుంది. ఇది టూ డేస్ ఫుల్ ఎండలో పెట్టుకోవాలి. బాగా ఎండ కొట్టినప్పుడు ఒక ఫస్ట్ రోజు ఎండకి ఇలా అయ్యాయి. టూ డేస్ ఎండిన తర్వాత ఇలా చాకుతో తీయాలి చుట్టూ ఫస్ట్ అనేసి. ఇప్పుడు పీసెస్గా కట్ చేసుకోవచ్చు. నేను ఒక ప్లేట్లో అది చిన్న పీసులాగా కట్ చేశాను, ఇంకొక ప్లేట్లో అది పెద్ద పీసులాగా కట్ చేశాను. ఇది పెద్ద పీస్ లాగా కట్ చేశాను. ఇప్పుడు ఇది అంతా ఒక బాక్స్లోకి పెట్టాము. ఈ మామిడి తాండ్ర ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. బయట అయితే, ఫ్రిడ్జ్లో అయితే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఇలా ఒక బాక్స్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన మామిడి తాండ్ర రెడీ. పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. మామిడి తాండ్ర నోట్లో వేసుకుంటే ఆ నెయ్యి టేస్ట్ వస్తుంది, నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. సన్న లేయర్ వచ్చింది చూడండి, మీడియంగా ఉంది లేయర్. బయట దొరికే మామిడి తాండ్రనేమో లేయర్ లేయర్గా ఉంటుంది. వాళ్ళు ఎసెన్స్ వాడతారు కాబట్టి ఒక లేయర్ వెండిన తర్వాత ఇంకొక లేయర్ వేస్తారు.